ప్రశాంతంగా కూర్చోవాలమ్మా. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు 8 గంటల కాడ నుంచి 10 వరకు అన్నదానం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు 10 గంటలలో వస్తూ ఉండాలి. పదార్థాలు వృధా చెయ్యకూడదు. ఎవరైతే ప్లేట్లో చివర్లో రైస్ పారేస్తారో 1000 రూపాయలు హుండీలో వేసి పారేయచ్చండి. ఎవరైతే ప్లేట్లో చివర్లో రైస్ వదిలేస్తారో 1000 రూపాయలు హుండీలో వేసి పారేయచ్చండి. ఇది మన ఊరు కాదు, మన రాష్ట్రము కాదు. అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే అన్నదానానికి సహకరించండి. మన సత్రంలో తెలుగు వాళ్ళని ఇబ్బంది పెట్టే ఉద్దేశం అసలు ఉండదండి. ఎందుకంటే అన్నదానం చేయాలి అంటే చిన్న విషయం కాదండి. మీరిచ్చే డబ్బులతో మేము మధ్య వ్యక్తిగా ఉండి వేల మందికి భోజనాలు పెడుతూ ఉంటాము. Hello sir, please sir, please, hello sir, please. అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. మనలాగా షిరిడీలో పిలిచి భోజనాలు పెట్టే వాళ్ళు ఎవ్వరూ లేరండి. ఎందుకు ఇన్ని తర్వాత చెప్తున్నామంటే, మేము కూడా మీలాగే 18 సంవత్సరాల క్రితం Shirdi వచ్చి 20 మందితో ఈ భోజనాలు స్టార్ట్ చేశామండి. ప్రస్తుతానికి పూటకి 2000 మందికి పైగా తెలుగు వాళ్ళని పిలిచి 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 భోజనాలు పెడుతున్నాము. మేము పడ్డ ఇబ్బంది ఏ తెలుగు వాళ్ళు పడకూడదనే ఉద్దేశంతో 18 సంవత్సరాలుగా ప్రతిరోజు వేల మంది భక్తులకు ఇక్కడ భోజనం ఏర్పాటు చేస్తున్నాము. మీకు నచ్చితే నలుగురికి చెప్పండి, మీ ద్వారా 4 కుటుంబాలు పంపించండి. అవకాశం ఉంటే మీరు కూడా నలుగురికి భోజనం పెట్టుకోండి. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా మన తర్వాత వచ్చే భక్తులు చక్కగా ఇక్కడ వేల మంది భోజనం చేస్తారండి. 101 రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి కట్టుకుంటే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలు కట్టుకుంటే రేపు మీరు ఇక్కడ ఉండగానే అన్నదానం చేసి మరలా వచ్చే 2 గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ లో పంపిస్తాము. 2511 రూపాయలు అయితే 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. 5611 రూపాయలు కట్టుకుంటే 15 సంవత్సరాల పాటు శాశ్వతముగా మన annadana సత్రంలో మన ఇంట్లో ఇష్టమైన 3 రోజులు అన్నదానం చేస్తాము. 5,616 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 3 రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. అదే 10,116 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 5 రోజులు అన్నదానం చేసి మీరు ఎప్పుడన్నా వచ్చినప్పుడు రూమ్ అకామిడేషన్ ఒక రోజు ఏర్పాటు చేస్తాము. 25,116 రూపాయలు కట్టుకుంటే 12 × 15 సైజు ఫోటో ఒకటి మన annadana సత్రంలో ఏర్పాటు చేసి 8 రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేసి 5 రోజుల పాటు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. 50,116 రూపాయలు, 1,11,116 రూపాయలు శాశ్వత నిత్య అన్నదాతలుగా ప్రతిరోజు ఇక్కడ మీ గోత్రనామాలతో భోజనాలు ఏర్పాటు చేసి తెలుగు వాళ్ళకి పిలిచి పిలిచి భోజనాలు పెడతాము. మీ ఫ్యామిలీ ఫోటో ఇక్కడ ఏర్పాటు చేసి మీ రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే అన్నదానానికి సహకరిస్తే మన తర్వాత వచ్చే భక్తులు చక్కగా భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే డబ్బులు ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. ఎవరైతే ప్లేట్లో చివర్లో రైస్ పారేస్తారో మీ పక్కన వాళ్ళు ఎవరు రైస్ పారేస్తున్నా 1000 రూపాయలు డబ్బులు కట్టమని చెప్పండి. మీ చుట్టాలకై చెప్పాల్సింది. ఎందుకంటే ఈ స్టేట్ లో ఎంత డబ్బులున్నా మంచి బియ్యం దొరకవు సార్. మొత్తం మేము ఆంధ్ర నుంచి సరుకులు బియ్యం అన్నీ తెచ్చుకొని చాలా జాగ్రత్తగా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. రోజుకి 1,00,000 రూపాయల పైన మనకు అన్నదానానికి ఖర్చు అవుతుందండి. డొనేషన్స్ రూపంలో 20 నుంచి 30 వేలు కూడా రావండి. అయినా కూడా ఆనందంగా చేస్తున్నామండి. ఎందుకంటే Shirdi వచ్చిన భక్తులు తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకూడదని మేమే బయట ఒక టిఫిన్ సెంటర్ పెట్టాము. బయట ఒక 2 లాడ్జింగ్స్ తీసుకున్నాము. నెలకి 3.5 లక్షలు వాటి మీద సంపాదించి ఈ అన్నదానంలో ఖర్చు పెడుతూ వస్తున్నామండి. అలానే ఈ అన్నదానానికి మాకు ఇన్స్పిరేషన్ గా నంద్యాల వాస్తవ్యులు సత్యనారాయణ గారు, బాలవీరయ్య గారు.